ಬದ್ದು ಜಯಲಿ ಮೊಸಂಜಿಗ ಬಕ್ರೆಕನ ಪಿಳ್ಳು ಪಾಸ್ ಮಾಡಿಸೋ ಬಿಳ್ಳು ನೋ ಬದ್ದು ಜಯಲಿ ವಿ ವಾಂಟ್ ಜಸ್ಟಿಸ್ ವಿ ವಾಂಟ್ ಜಸ್ಟಿಸ್ ವಿ ವಾಂಟ್ ಜಸ್ಟಿಸ್ ವಿ ವಾಂಟ್ ಜಸ್ಟಿಸ್ ಬದ್ದು ಜಯಲಿ ಹೋಗ್ಬೋ ಬಿಳ್ಳು ನೋ ಬದ್ದು ಜಯಲಿ ಬದ್ದು ಜಯಲಿ ಹೋಗ್ಬೋ ಬಿಳ್ಳು ನೋ ಬದ್ದು ಜಯಲಿ ನರೇಂದ್ರ ಮಡಿ ನೀರಕ ಸಂಪಾಲನ ನರೇಂದ್ರ ಮಡಿ ನೀರಕ ಸಂಪಾಲನ ಬದ್ದು ಜಯಲಿ ವಿ ವಾಂಟ್

よし పార్లమెంట్లో ముస్లింస్కి వ్యతిరేకంగా ఎవరికి చెప్పకుండా సూచనలు ఇవ్వకుండా ముస్లిమ్స్ల ఆస్తులని లాక్కునే విధంగా వహ్బోడ్ బిల్లుని పార్లమెంట్లో పాస్ చేయడం జరిగింది దానికి భారతదేశంలో ఉన్న అనేక పార్టీలు అనేక పక్షాలు ఇది వ్యతిరేకం అని చెప్పేసి చేయడం జరిగింది అయినా పార్లమెంట్లో మెజార్టీ వాళ్ళకు ఉంది కాబట్టి బలవంతంగా పాస్ చేయడం జరిగింది దీనికి అలా యావత్ ముస్లింస్ లోకం అంతా ఇలా రోడ్ల మీదకి వచ్చి అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అందులో భాగంగా ఈరోజు భద్రాచలంలో మరి భద్రాచలం డివిజన్లో ఉన్న ముస్లిం సోదరులందరూ కూడా శుక్రవారం ప్రార్థన అయిన అనంతరం మరి రెండు గంటలకి అంబేద్కర్ సెంటర్ నుంచి మరి భారీగా వేలాదిగా తరలి వచ్చి ఆర్డీఓ గారికి వినతి పాత్ర చేయడం జరిగింది మేము ఒకటే చెప్తాం ఈ భారతదేశంలో మేము ఒక భాగం భారతదేశంలో మరి అంబేద్కర్ గారు రచించిన భారత రాజ్యాంగంలో ముస్లింలు ఎస్టీలు మైనార్టీలు అందరూ కలిసి బతకాలి అనేది ఉంది ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇది మూడోసారి ప్రభుత్వంలోకి వచ్చి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మరి ఒక్కొక్కరి క్రిస్టుల్ని ఒక్కొక్క సిక్కుల్ని ఒక ఒక్కొక్క ముస్లింలని అందరినీ మరి వేరువేరుగా చేసి ఇలా కులాలు మతాల మధ్యలో చిచ్చులు పెట్టే విధంగా వీళ్ళు ప్రభుత్వాన్ని నడుపుతున్నారు మరి ఇది ఎంతో కాలం సాగదు ఇవాళ దేశంలో ఉన్న అనేక లౌకిక పార్టీలందరూ కూడా ఇవాళ ముస్లిమ్స్కి మద్దతు ఇస్తున్నారు తప్పకుండా ఇదేదో మీ ఎలక్షన్ ముందు కినుక మీరు పాస్ చేసి ఉంటే ఇప్పటికే మిమ్మల్ని ఇంటికి పంపించే పరిస్థితి ఉండేది కానీ ఇప్పుడు ఇవాళ మూడోసారి గెలిచిన తర్వాత మీ ఇష్టం వస్తున్న రాజ్యం ఈ భారతదేశంలో గత పన్నెండు పన్నెండు వందల సంవత్సరాల నుంచి ముస్లింస్ ఉన్న తొమ్మిది లక్షల ఎకరాల భూమిని ఇవాళ మీకు కన్నుబడి ఆ భూములను లాక్కునే విధంగా మన నార్త్లో చాలా సంవత్సరాలు గత నాలుగైదు సంవత్సరాల నుంచి ముస్లింల మీద అనేక అరాచకాలు చేస్తున్నారు ముస్లింలలో కనీసం ప్రశాంతంగా ఐదు పూటలు నమాజ్ చేసుకునే లేని పరిస్థితులు ఇవాళ బీజేపీ గవర్నమెంట్ చేస్తుంది ఇవాళ ఈ భారతదేశంలో తెలుగు రాష్ట్రాల్లో అయితే మరి ఉన్న పార్టీలు మాకు మద్దతు ఇస్తున్నాయి కాబట్టి ఇక్కడ అడుగులు పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఇవాళ సౌత్లో కూడా మీరు రావడానికి ట్రై చేస్తున్నారు మీ ఆటలు ఉడకవు దయచేసి మోడీ గారు మిమ్మల్ని ఒకటే ప్రశ్నిస్తున్నాం మీరు ఏదైతే మాకు వ్యతిరేకంగా తెచ్చిన బిల్లుని వెమ్మటే రద్దు చేసుకోవాలి లేని పక్షంలో ఈ దేశంలో ఉన్న మాకు మద్దతు ఇస్తున్న అన్ని పార్టీలతో కలిసి మేము మరి మీరు ముందుకెళ్ళడానికి ఏదైనా చేయడానికి మేము ముందుకు వెళ్తామని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ బిల్లుని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి భద్రాచలం ముస్లింస్ కమిటీ తరఫున అందరి తరఫున మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈరోజు ఇవాళ మరి స్థానిక ఎమ్మెల్యే గారు వెంకట్రావు గారు అదేవిధంగా మరి ఫారెస్ట్ చైర్మన్ పదవీరాయ గారు కూడా మరి మా ర్యాలీలో పాల్గొని మాకు మద్దతు వారికి ముస్లిం సోదరు తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్కు బోర్డు చట్ట సవరణ ఏదైతే ఉందో ఆ చట్ట సవరణని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం సోదరులు అట్లాగే వివిధ ప్రతిపక్ష రాజకీయ పార్టీలు లౌకికవాదు అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు ఇది తక్షణమే ఈ వక్ఫోర్డు సవరణ బిల్లు ఏదైతే ఉందో దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ భద్రాచలం పట్టణ కమిటీగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇది సరైంది కాదు ఈ భారతదేశంలో భారతదేశం అంటేనే ఒక లౌకిక శక్తి ఉన్నటువంటి దేశం భిన్నత్వంలో ఏకత్వ గల దేశం ఈ దేశంలో భిన్న కులాలు భిన్న మతాలతోటి ప్రజలు హాయిగా సంతోషంగా జీవిస్తున్న పరిస్థితి ఉంది ఐక్యంతో జీవిస్తున్న పరిస్థితి ఉంది కానీ ఇవాళ అటువంటి ఐక్యమత్యాన్ని దెబ్బతీసే పద్ధతుల్లో ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక నాకు ఎదురు లేదు అనేటువంటి పద్ధతుల్లో ఇవాళ ముందుకు పోతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది ఇది సరైంది కాదు ఇవాళ అనేక మంది మతం అంటేనే ఎవరి విశ్వాసాలు ఉంటాయి ఎవరి దేవుణ్ణి వాళ్ళు పూజించుకుంటారు ఎవరి పద్ధతుల్లో వాళ్ళు ముందుకు పోతారు కానీ ఇవాళ ఈ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలు సోదరులందరూ కూడా భారతీయులుగా ఇవాళ ముందుకు నడుస్తున్న పరిస్థితి కనబడతా ఉంది స్వాతంత్రం రాకముందు నుంచి స్వతంత్రం కోసం ఇవాళ వాళ్ళు ముస్లిం సోదరులందరూ కూడా పనిచేసిన పరిస్థితులుగా మనకు తెలుసు కాబట్టి ఇవాళ వక్ బోర్డు బిల్లు అనేది వాళ్ళ మతానికి సంబంధించినటువంటి భూములకు సంబంధించినటువంటి అంశం దీంట్లో పాలకులు జోక్యం చేసుకొని ఈ పద్ధతుల్లో బిల్లులు తీసుకొచ్చి వాళ్ళ భూములు లాక్కునేటువంటి ప్రయత్నం చేయడం అనేది చాలా దారుణమైన విషయం దీన్ని తక్షణమే ఈ బిల్లుని ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం ఇందులో వాళ్ళ మత విశ్వాసాలను కూడా మనం గౌరవించాల్సిన అవసరం ఉంది ఇవాళ భారతదేశంలో హిందూ ముస్లిం క్రైస్తవులు జైనులు బౌద్ధులు అనేక మతాలు ఇవాళ స్వేచ్ఛగా జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అటువంటి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి శిక్షను పెట్టి మరి రాజకీయాలు నిలదొక్కోవాలంటే ప్రయత్నం బీజేపీ చేస్తూ ఉంది సరైనది కాదు అని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం తక్షణమే ఈ వర్క్ బోర్డు బిల్లు ఏదైతే సవరణ తీసుకొచ్చారో ఈ సవరణను ఉపసంహరించుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం సరే ఇవాళ కేంద్ర ప్రభుత్వం వగ్బోర్డ్ చట్టాన్ని పాత చట్టాన్ని రద్దు చేసి కొత్త చట్టాన్ని ప్రవేశపెట్టింది మరి ఆ చట్టంలో ముస్లిములకి హక్కుని కాలరాయటం కోసం ప్రయత్నిస్తుంది మరి ముస్లిముల యొక్క హక్కుల్ని వగ్బోడ్లోంచి తీసేసి మరి ఇవాళ ఢిల్లీలో వక్ బోర్డు ఏర్పాటు చేసి మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో వర్క్ బోర్డు అనేది ఏర్పాటు చేశారు మరి చేసి దానికి ఇరవై రెండు సభ్యులుగా ముస్లిములని కేటాయించారు సిఇఒ కూడా ముస్లింలే కేటాయించారు మరి ఈరోజు చేస్తున్న బీజేపీది ఏమిటంటే మరి రేపు రాబోయే కాలంలో ఆ ఇరవై రెండు సభ్యులు ఢిల్లీ వక్ బోర్డులో ఉండే తర్వాత రాష్ట్రాలకు ఉండే తర్వాత కౌన్సిల్స్కి ఉండే హక్కుల్ని ముస్లిం సోదరుల నుంచి లాక్కొని దాని ద్వారా వాళ్ళు లబ్ధి పొందాలని హిందువులని ముస్లిమ్స్ని క్రిస్టియన్స్ని రెచ్చగొట్టి దీన్ని పక్కు ద్వారా పట్టించి రేపు రాబోయే కాలంలో వాళ్ళ యొక్క ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్ని బీజేపీ కార్యకర్తల్ని పెట్టుకొని ఒక్క ఆస్తుల్ని స్వాధీనం చేసుకోవడం కోసం ప్రయత్నిస్తుంది మరి ఈరోజు ముస్లింలకి ఒక ఎవరైనా దానం చేస్తే ఆ దానాన్ని ఐదు సంవత్సరాలు ముస్లింగా వాళ్ళ ఆచరణలో ఉండాలి అలాంటిది ఆధారం తీసుకొస్తే అది ఒక్క ఆస్తి అని చెప్పి మేము నిర్ధారిస్తామని చెప్పేసి తీసుకోవాలని చెప్పి ప్రయత్నిస్తుంది అది ఎలా సాధ్యపడుద్ది అని చెప్పి ఇదే కేంద్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం మరి ఎలాగా ముస్లిం అని ఏ విధంగా ఎవరి దగ్గర సర్టిఫికేట్ తీసుకొచ్చి మీకు ప్రూవ్ చేసుకోవాలి సార్ మీరు అది మాకు చెప్తే మేము అలాగే ప్రూవ్ చేసుకొని మా ఒక్క ఆస్తుల్ని మేము దానం ఇచ్చుకుంటున్న దానాన్ని మీరు ఆపడం కోసం మా యొక్క ఆస్తుల్ని ఇచ్చుకుంటే మా ముస్లిమేతరులు కానివ్వండి ముస్లింలు కానివ్వండి దాన్ని దానం చేస్తే అడిగే హక్కు స్వతంత్రం మీకెక్కడది మరి రాజ్యాంగం ప్రకారం ఇచ్చిన హక్కు ముస్లిం సోదరులకు కూడా ఉంది మరి ముస్లిం సోదరుల యొక్క వక్ ఆస్తుల్ని కాపాడటం కోసం పంతొమ్మిది వందల తొంభై ఐదులో పివి నరసరావు గారు ఇలాంటి అవకతవకలు జరగకుండా ఉండటం కోసం ఆ రోజు ఒక బిల్లుని ఒక జీవోని పాస్ చేశారు నూట ఏడవ జీవోని పాస్ చేశారు మరి ఈరోజు ఆ నూట ఏడవ జీవోని కూడా రద్దు చేశారు అదేంటంటే ఎవరన్నా అన్యాక్రాంతమై పన్నెండు సంవత్సరాలు పైన పైబడి ఎవరన్నా ఒక్క ఆస్తిని కాజేస్తే ఆ ఒక్క ఆస్తిని ఒక కమిషన్ ద్వారా ఆ తర్వాత ట్రిబ్యునల్ ద్వారా ఆ ఆస్తిని ఒకది ఒక్బోర్డ్కి చెందిన ఆస్తి అయితే అది ఒక్బోర్డుకే ఇచ్చేటట్టు దాన్ని ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది మరి అలాంటి కమిషన్లో మరి వేరే వాళ్ళని తీసుకొచ్చి నిరూపించి అక్కడ పెట్టి మరి వాళ్ళ ద్వారా అది కూడా వగ్బోడి ఆస్తి కాదు ఇది దానం చేసిందంటే దానం చేసే హక్కు ఎవరికైనా ఉంది అది ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు నా స్థలాన్ని నేను డొనేట్ చేయడానికి నాకు హక్కు ఉంది ఆ హక్కుని కాదనే హక్కు కేంద్ర ప్రభుత్వాన్ని ఎక్కడిదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం మరి అలాంటివి చాలా ఉన్నాయి మరి ఇలాంటి చట్టంలో మరి ఎలాంటో తీసుకొచ్చి మీకు ఒక చట్టాన్ని సవరించాల్సిన అవసరం పేద ముస్లింల మీద ఇంత ప్రేమ కనికారం పుట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చిందండి మీకు గనక నిజంగా పేద ముస్లింస్కి న్యాయం చేయాలంటే ఒక్బోడు చట్టాన్ని అదే పాత చట్టాన్ని అమలు చేసి దాన్ని పటిష్టంగా అమలు చేయండి ఎవరు ముస్లిం ఇతరులు కానీ ముస్లింలు కానీ అడ్డు చెప్పరు ముస్లింలు దానికి వ్యతిరేకం చేయరు మరి కాకపోతే దాన్ని అన్యాక్రాంతం చేస్తున్నారంటున్నారు మీరు పేద ముస్లింలకి న్యాయం చేయాలని చెప్పి నిన్న పార్లమెంట్లో చెప్తున్నారు మరి మీరు నిజంగా ముస్లింల ముస్లిం పేద ముస్లింలకే న్యాయం చేయాలనుకుంటే మరి ముస్లింలకి జరిగే వాళ్ళకు కావలసిన మీ ప్రభుత్వం సహకరించలేదా మీకు కావాల్సిన హక్కుల్ని వాళ్ళు మీరు కల్పించలేరా ఒక్క అస్సుల్ని తీసుకొని వాళ్ళకు కల్పించాల్సిన అవసరం మీకేంటి అంటే మీరు పేద ముస్లిములని కాపాడుతాము మేము ముస్ పేద ముస్లిముల కోసమే వీ కాపాడటం కోసం ఇది పేద ముస్లిములలో ఉండే అవక తవకల్ని నిరూపించడం కోసం వాళ్ళకి దానం చేస్తానంటున్నారు మరి అది ఎవరు దానం చేశారండి ఎవరికి ఇచ్చారండి ఏ పేద ముస్లింలకి చెందకుండా చేశారండి ఒక్క ఆస్తుల్ని చేశారని చెప్పి మీకు ఎవరు చెప్పారు మీకు ఎవరు రిపోర్ట్ ఇచ్చారు మీకు మీరై మీ బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ముస్లిములు కట్టుబడి ఉండాల్సిన అవసరం లేదు ఆ చట్టాన్ని సవర చేసి వెంటనే పాత చట్టాన్నే అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం